మొదట కాన్పూర్ సమీపంలోని రైలు పట్టాలపై గ్యాస్ సిలిండర్, తర్వాత రాజస్థాన్లోని అజ్మీర్లో డెబ్బై కిలోల బరువున్న సిమెంట్ బ్లాక్. ఈ రెండు ఘటనల్లో కుట్రకోణం ఉందనడానికి పెద్దగా దర్యాప్తులు అవసరం లేదు. కానీ ఆ కుట్రల వెనుక ఎవరున్నారన్నదే అసలు ప్రశ్న. ఎందుకంటే ఇటీవల India's most wanted terrorist Farhatullah Ghori భారత్లోని రైల్వే నెట్వర్క్ను ధ్వంసం చేయాల్సిందిగా స్లీపర్ సెల్స్కు పిలుపునిచ్చాడు. అది జరిగిన కొద్ది రోజుల తర్వాతే ఈ రెండు ఘటనలు జరిగాయి. ఎందుకు కాన్పూర్, అజ్మీర్ ఘటనల వెనుక ఉన్నది ఎవరు? రైళ్లను పట్టాలు తప్పించే కుట్ర వెనుక నిజంగా ఉగ్రకోణముందా?
రైల్వే నెట్వర్క్ ను ధ్వంసం చేసే కుట్ర జరుగుతోందా? కాన్పూర్, అజ్మీర్ కుట్రల వెనుక ఉన్న దుండగులెవరు? రైళ్లను పట్టాలు తప్పించే కుట్ర వెనుక ఉగ్రకోణం ఉందా? డెబ్బై వేల రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల నెట్వర్క్, లక్ష ఇరవై ఆరు వేల మూడు వందల అరవై ఆరు కిలోమీటర్ల ట్రాక్, ప్రతిరోజు దాదాపు రెండు కోట్ల ముప్పై లక్షల ప్రయాణికుల్ని గమ్యస్థానాలకు చేరుస్తున్న రికార్డ్, పది లక్షల మెట్రిక్ టన్నుల సరుకు రవాణా సత్తా, అక్షరాల పన్నెండు లక్షల ఉద్యోగులు ఉన్న సంస్థ, ప్రపంచంలోనే నాలుగవ అతి పెద్ద రైల్వే వ్యవస్థ మన దేశానిది. కానీ కొంతకాలంగా ఇంత పెద్ద రైల్వే వ్యవస్థను వరుస ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. అవేవో ప్రకృతి వైపరీత్యాలతోనో లేక టెక్నికల్ ఇష్యూస్తోనో జరిగితే సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ పక్కా ప్రణాళికలతో రైళ్లను పట్టాలను తప్పించడమే లక్ష్యంగా దుండగులు భారీ వస్తువులు ట్రాకులపై పెడుతున్నారు. సకాలంలో వాటిని గుర్తించబట్టి ఘోర ప్రమాదాలు తప్పుతున్నాయి. లేదంటే భారీ ఎత్తున ప్రాణ నష్టాలు జరిగి ఉండేవి. తాజాగా రెండు రోజుల వ్యవధిలో అలాంటి ఘోర ప్రమాదాల నుంచి రెండు రైళ్లు తప్పించుకున్నాయి. రెండు రోజుల క్రితం ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ సమీపంలో రైలును పట్టాలు తప్పించేందుకు జరిగిన కుట్రకు సాక్ష్యమే ఈ సిలిండర్. కొంతమంది దుండగులు గ్యాస్ సిలిండర్ పెట్టి రైలును పట్టాలు తప్పించేందుకు ప్రయత్నించారు. ఈ ఘటనలో ప్రయాగ్రాజ్ భివానీ కాళింది ఎక్స్ప్రెస్ కు త్రుటిలో ప్రమాదం తప్పింది. శివరాజ్పూర్ ప్రాంతంలో ఆదివారం రాత్రి పట్టాలపై ఉన్న గ్యాస్ సిలిండర్ను ప్రయాగ్రాజ్ నుంచి వస్తున్న భివానీ కాళింది ఎక్స్ప్రెస్ రైలు ఢీకొట్టింది. ట్రాకుపై అనుమానాస్పద వస్తువు ఉన్నట్టు గుర్తించిన లోకో పైలట్ ఎమర్జెన్సీ బ్రేకులు వేసి రైలు నిలిపేశారు. కానీ అప్పటికే ఆ రైలు పట్టాలపై ఉన్న సిలిండర్ను ఢీకొట్టి సుమారు యాభై మీటర్ల దూరంలో ఎగిరిపడింది. ఈ ఘటనలో ఎలాంటి ప్రమాదం చోటు చేసుకోకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. విషయం ఏంటంటే పట్టాలపై గ్యాస్ సిలిండర్తో పాటు పెట్రోల్ సీసా, అగ్గిపెట్టె, నాలుగు గ్రాముల పేలుడు పదార్థం కూడా దొరికింది. దీంతో ఈ ఘటనపై దర్యాప్తు చేసేందుకు NIA బృందం రంగంలోకి దిగింది. ఇంటెలిజెన్స్ ఏజెన్సీ, యూపీ ఏటీఎస్ సహా అన్ని భద్రతా సంస్థలు యాక్షన్లోకి దిగాయి. ఈ కుట్ర వెనుక ఉగ్రకోణం ఉందన్న అనుమానాలే అందుకు కారణం. ఇది జరిగిన రెండు రోజుల తర్వాత మరో కుట్ర బయటపడింది. ఈసారి దుండగులు గ్యాస్ సిలిండర్కు బదులు భారీ సిమెంట్ బ్లాక్ను పట్టాలపై పెట్టారు. రాజస్థాన్లోని అజ్మీర్ సమీపంలో భారీ రైలు ప్రమాదానికి దుండగులు చేసిన కుట్ర ఇది. ఏకంగా రైలు పట్టాలపై బరువైన సిమెంట్ దిమ్మెల్ని పెట్టి పట్టాలు తప్పించేందుకు ప్రయత్నించారు. అయితే ఈ రైలు ఆ బరువైన సిమెంట్ దిమ్మెలను ఢీకొట్టి ముందుకు దూసుకువెళ్లింది. దీంతో ఆ రైలుకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది.
ఈ ప్రమాదంలో రైలు ఇంజిన్తో పాటు కొంత భాగం ట్రాక్ కూడా దెబ్బతిన్నది. దీంతో వెంటనే అప్రమత్తమైన loco pilot railway protection force అధికారులకు సమాచారం అందించారు. వెంటనే రైలు నిలిపేశారు. విషయం తెలుసుకున్న ఆర్పీఎఫ్ అధికారులు సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ ఘటనలో రైలు ఢీకొట్టిన ప్రదేశంలో చెల్లాచెదురుగా పడి ఉన్న సిమెంట్ దిమ్మె విరిగిన భాగాలను ప్రొటెక్షన్ ఫోర్స్ అధికారులు గుర్తించారు. కావాలనే ఎవరో సిమెంట్ దిమ్మెలు పెట్టి రైలు ప్రమాదం జరిగేలా కుట్ర చేశారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సిమెంట్ దిమ్మలు తీసుకురావడం ఒకరితో కష్టమైందని, ఈ కుట్రలో ఎక్కువ మంది ప్రమేయం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ కేసులోనూ జాతీయ దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగాయి. ఈ రెండు ఘటనల్లో ఒకటి మాత్రం స్పష్టమైపోతోంది. భారత్లో విధ్వంసం సృష్టించడమే లక్ష్యంగా కుట్రలు జరుగుతున్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే ఇటీవలే ఇండియాస్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ మన దేశంలో రైల్వే నెట్వర్క్ల ధ్వంసమే లక్ష్యంగా స్లీపర్ సెల్స్ కు టార్గెట్ ఫిక్స్ చేసిన వీడియో వైరల్ అయింది. Farhatullah Ghori alias Babu Sufiyan, Indian most wanted terrorist, ఏడాది మార్చి ఒకటిన బెంగళూరు రామేశ్వరం కెఫేలో జరిగిన బ్లాస్ట్ కు మాస్టర్ మైండ్. బెంగళూరు రామేశ్వరం కేఫ్లో ఓ టిఫిన్ బాక్సులో బాంబు పెట్టి పేల్చారు. ఓ స్లీపర్ సెల్ ద్వారా ఫర్హతుల్లా ఘోరీ ఈ బాంబు దాడి చేయించాడు. ఈ పేలుడికి పాకిస్తాన్లోని ఐఎస్ఐకి లింక్ ఉన్నట్టు సిబిఐ ఇప్పటికే గుర్తించింది. ఇటీవలే ఫర్హతుల్లా ఘోరీ ఓ వీడియో విడుదల చేశాడు. భారత్లోని రైళ్లలో దాడులు చేసేందుకు స్లీపర్ సెల్స్ సిద్ధంగా ఉన్నారంటూ హెచ్చరించాడు. దేశంలోని రైల్వే నెట్వర్క్ ని పూర్తిగా ధ్వంసం చేసేందుకు స్లీపర్ సెల్స్ వినియోగిస్తామంటూ వార్నింగ్ ఇచ్చాడు. ప్రెజర్ కుక్కర్స్ వినియోగించి ఈ దాడులు చేస్తామని చెప్పాడు. అంతేకాదు, పెట్రో పైప్ లైన్లను టార్గెట్ గా చేసుకుని దాడులు చేస్తామని బెదిరించాడు. భారత ప్రభుత్వం స్లీపర్ సెల్స్ ని నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నిస్తోందని, వాళ్లని లక్ష్యంగా చేసుకుని ఈడీ, సిబిఐతో దాడులు చేయిస్తోందని ఘోరీ ఆరోపించాడు. త్వరలోనే ప్రభుత్వాన్ని కుదిపేస్తామని హెచ్చరించాడు. ఈ వీడియో వైరల్ అయిన కొద్ది రోజుల్లోనే ఈ రెండు ఘటనలు జరగడమే ఆందోళన కలిగిస్తోంది. ఇంతకు ఎవరి ఘోరీ? హైదరాబాద్లోని మాదన్నపేట సమీపంలో ఉన్న కూర్మగూడకు చెందిన ఫర్హతుల్లా ఘోరీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే ఉగ్రవాదం వైపు మళ్లీ అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. అజ్ఞాతంలోకి వెళ్లిన నాలుగేళ్ల తర్వాత గానీ అతడి పేరు పోలీసు రికార్డులోకి ఎక్కలేదు. రెండు వేల రెండులో గుజరాత్లోని అక్షర్ధామ్ ఆలయంపై జరిగిన దాడి కేసుతో తొలిసారి ఘోరీ వ్యవహారాలు బహిర్గతమయ్యాయి. అక్షర్ధామ్ ఆలయం దాడిలో ముప్పై మంది ప్రాణాలు కోల్పోగా ఎనభై మంది గాయపడ్డారు. రెండు వేల ఐదులో హైదరాబాద్ నగర కమిషనర్ టాస్క్ ఫోర్స్ కార్యాలయంపై జరిగిన ఆత్మాహుతి దాడి కేసులో, రెండు వేల పన్నెండు నాటి బెంగళూరు హుజీ కుట్ర కేసులోనూ ఫర్హతుల్లా ఘోరీ వాంటెడ్ గా ఉన్నాడు. రెండు వేల ఇరవై రెండు దసరా సమయంలో విధ్వంసాలకు కుట్ర పన్ని హ్యాండ్ గ్రెనేడ్స్ తో పట్టుబడిన ముగ్గురు ఉగ్రవాదుల్లో ఒకరైన జాహెద్ తో ఘోరీ సంప్రదింపులు జరిపాడు. దీంతో పాటు మరికొన్ని ఉగ్రవాద కేసుల్లో ఘోరీ వాంటెడ్ గా ఉన్నాడు. ఇంటర్పోల్ సైతం రెడ్ కార్నర్ నోటీసు జారీ చేసిన ఘోరీ చాలా ఏళ్ల వరకు ఎలా ఉంటాడో కూడా ఎవరికీ తెలియదు. చివరికి అతడి మేనల్లుడి సహాయంతో ఘోరీ ఫోటోలు బయటకొచ్చాయి. భారత్లో చాలా ఘోరాల వెనుక ఘోరీ హస్తం ఉంది. ప్రస్తుతం ఫర్హతుల్లా ఘోరీ పాక్లోని రావల్పిండిలో తలదాచుకున్నట్టు నిఘా వర్గాల దగ్గర సమాచారం ఉంది.
మరోవైపు తాజా ఘటనల వెనుక ఘోరీ ప్రమేయం ఉందన్న అనుమానాలు బలపడుతున్నాయి. కాన్పూర్, అజ్మీర్ ఘటనల దర్యాప్తులో ఘోరీ ప్రమేయం బయటపడితే ఉగ్రకోణం కూడా బయటపడ్డట్టే. అదే జరిగితే భారత రైల్వే నెట్వర్క్ భద్రత విషయంలో మరింత అప్రమత్తంగా వ్యవహరించక తప్పదు. కానీ ప్రపంచంలోనే నాలుగవ అతి పెద్ద రైల్వే వ్యవస్థను ఉగ్రవాదుల బారి నుంచి రక్షించడం అంత తేలికైన విషయం కూడా కాదు. కాబట్టి మన దేశంలో పాకిస్తానీ స్లీపర్ సెల్స్ పై నిఘా సంస్థలు ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. ఘోరీతో పాటు అతడి అల్లుడు షాహిద్ ఫైజల్ సౌత్ ఇండియాలో స్లీపర్ సెల్స్ నెట్వర్క్ ను నిర్వహిస్తున్నట్టు తేలింది. ఈ నెట్వర్క్ ఏ స్థాయిలో ఉందో కనిపెట్టి దాన్ని నిర్వీర్యం చేయాలి. ప్రస్తుతం ఎన్ఐఏ, ఐబీ, యూపీ, ఏటీఎస్ వంటి దర్యాప్తు సంస్థలు ఆ పనిలోనే ఉన్నాయి. ఏది ఏమైనా ఫర్హతుల్లా ఘోరీ కథ ముగిస్తేనే మన దేశం ప్రశాంతంగా ఉండగలుగుతుంది.